Three T V news కి స్వాగతం. గురుకులాలలో తొలగించిన టెంపరరీ టీచర్లను వెంటనే మళ్లీ విధుల్లోకి తీసుకోవాలి, లేదంటే ఉద్యమం తప్పదు. మూకురాల శ్రీహరి సీఎం రేవంత్ రెడ్డికి అల్టిమేటం.
కాబట్టి మిత్రులారా, ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి, ఈ పేద విద్యార్థుల పట్ల కనీసం కొంచెం దయ చూపండి అని కోరుకుంటున్నాము. ఉన్న వ్యవస్థను అలా ఉండనివ్వండి, మీరు లేనిపోని ప్రయోగాలు చేసి ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేయకండి అని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సాంఘిక సంక్షేమ గురుకులాల కార్యదర్శి ఎవరైతే ఉన్నారో తన తల తిక్క జీవోలతోటి ఈ వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తుంది. ఆమె అసలు ఆమె నిజంగా వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఐఏఎస్ జాబుకు ఆమె అనర్హురాలు. కాబట్టి తక్షణమే కార్యదర్శిని తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే పార్ట్ టైం ఎంప్లాయీస్ ఉన్నారో కొన్ని ఏం లేనుగా వాళ్ళు పనిచేస్తూ ఈ గురుకులాలను నువ్వెట్టి ఈరోజు డాక్టర్లు సీట్లు రావాలన్నా, ఇంజనీర్లు అడ్మిషన్స్ రావాలన్నా ఈ పార్ట్ టైం టీచర్లే వీళ్ళు పనిచేసిన చరిత్ర ఉంది. కాబట్టి వీళ్ళు లేకపోతే మన గురుకులాల వ్యవస్థ లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళను వెనుకకు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులందరినీ ఒక ఐక్యం చేసి విద్యార్థులందరినీ ఏకం చేసి సీఎం ఇల్లు ఇల్లు ముట్టడి చేయక తప్పదని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులకందరికీ, ఈ గురుకులాల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఈ సభాముఖంగా మేము పిలిపిస్తున్నాం, ఉద్యమాలకు సిద్ధమవుదాం. ఈ రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈయన మెడలు వంచి మన పేద విద్యార్థులను, మన బిడ్డలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you very much.